ఇంట్లో ఈ విధంగా బొరుగులతో తాలింపు పెట్టి క్యాన్లో కానీ ఎయిర్ టైట్గా ఉండే ఏదైనా బాక్స్లో కానీ పెట్టి అలా డైనింగ్ టేబుల్ మీద పెట్టేయండి. పిల్లలు పెద్దవారు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది మంచి హెల్దీ రెసిపీ కూడా, అందరికీ నచ్చే ఈవినింగ్ స్నాక్ అని చెప్పొచ్చు. ఈ మరమరాల తాలింపు కోసం 2 స్పూన్ల ధనియాలను, 1 స్పూన్ జీలకర్ర, వేరుశనక్కాయలు, వేయించిన పుట్నాల పప్పు ఇలా అన్నీ తీసుకోవాలి. కొంచెం లోతుగా ఉండి వెడల్పుగా ఉండేటటువంటి పెద్ద గిన్నెని పెట్టుకోండి. నూనె చాలా తక్కువగా ఒక 2 టీ స్పూన్లంత వేసుకుంటే సరిపోతుంది. మంట పూర్తిగా తగ్గించి చాలా తక్కువ సెగ మీద మనం తాలింపు బొరుగుల్ని తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయల్ని వేసిన తర్వాత చితక్కొట్టిన వెల్లుల్లి రెబ్బల్ని వేయండి. ఒకటి తర్వాత ఒకటిగా వేరుశెనక్కాయలు, పుట్నాల పప్పులు, ధనియాలు, జీలకర్ర, ఇంకా తాలింపు కోసం కలిపి పెట్టుకున్నటువంటి జీలకర్ర ఆవాలని వేయండి. వీటన్నింటినీ వేసిన తర్వాత కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. ఒక 2-3 నిమిషాల సేపు ఈ విధంగా వేయించుకున్న తర్వాత కొంచెం పసుపుని వేయండి. తాలింపు బొరుగులకి మంచి కలర్ యాడ్ అవుతుంది. పసుపు వేసిన తర్వాత ఒక 2 నిమిషాల సేపు వేయించుకోవాలి. పసుపు వాసన పోయిన తర్వాత కొంచెం ఎక్కువగా కరివేపాకుని తీసుకోవాలి. ఇవన్నీ అడుగంటకుండా మంచిగా ఏగేటట్టు బాగా కలుపుకోవాలి. ఒక 5-6 నిమిషాల సేపు అయినా ఖచ్చితంగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో స్టవ్ ఆపేసైనా సరే మనం వేయించుకోవాలి. ఇవి మాడిపోకూడదు, చక్కగా ఏగాలి కాబట్టి ఇలా వేయించుకోవాలి. కొద్దిగా ఇంగువను వేసి బాగా కలుపుకోవాలి. ఇంగువ ఇంకా ధనియాలు తాలింపు బొరుగులకి మంచి టేస్ట్నిస్తాయి. ఇంట్లో సమయానికి ధనియాలు లేకపోతే వేయించిన ధనియాల పౌడర్నైనా వేయచ్చు, కానీ ధనియాలు వేసుకుంటేనే చాలా బాగుంటుంది. చాలా తక్కువ మోతాదులో ఉప్పు కారాలని వేయండి. బొరుగుల్లో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి చాలా తక్కువగా వేసుకోవాలి. ఇలా పూర్తిగా తాలింపు పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆపేసి ఒక 2-3 నిమిషాల తర్వాతనే బొరుగుల్ని వేయండి. వెంటనే వేడిగా ఉన్నప్పుడే బొరుగుల్ని వేస్తే బొరుగులు ముడుచుకుపోతాయి కాబట్టి కొంచెం గిన్నె చల్లారిన తర్వాత అప్పుడు మాత్రమే మనం బొరుగుల్ని వేసి కలుపుకోవాలి. ఇలా మంచిగా కలిపేసి ఏదైనా క్యాన్లో కానీ బాక్స్లో కానీ పోసి డైనింగ్ టేబుల్ పైన పెట్టేస్తే సాయంకాలం పూట కొంచెం ఉల్లిపాయలు నంచుకొని తింటే చాలా బాగుంటాయి తాలింపు బొరుగులు. ఇందులో వేరుశనక్కాయలు, పల్లీలు ఉన్నాయి కాబట్టి కొన్ని తిన్నా కూడా కడుపు నిండిన భావన కలుగుతుంది. ఈ బొరుగులతో రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.